శ్రావణమాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రాన్ని జపిస్తే చాలు, సకల శుభాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. శ్రావణమాసము తెలుగు మాసాలలో ఐదవ నెల. పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంతో కలిసిన రోజు కాబట్టి ఈ నెలకు శ్రావణము అనే పేరు వచ్చింది. ఈ మాసానికి అధిదేవత లక్ష్మీదేవి. ఈ నెలలో ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించడానికి అనువైనది. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం హిందువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అంతేకాదు, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ మాసంలో మంగళవారం రోజు మంగళగౌరీ వ్రతం చాలామంది పాటిస్తారు. శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైన ఈ స్తోత్రాన్ని ఎవరైతే జపిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి విడవకుండా శాశ్వతంగా వారి ఇంట్లో ఉండి సిరుల వర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కసారైనా ఈ స్తోత్రం జపించడం చాలా మంచిది. ఈ స్తోత్రం సాక్షాత్తు లక్ష్మీదేవి దేవతలకిచ్చిన వరంగా అగ్నిపురాణం ద్వారా తెలుస్తుంది. అమృతం కోసం క్షీరసాగర మదన సమయంలో కామధేనువు, కల్పవృక్షంతో పాటు లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. ఇలా శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భవించినప్పుడు దేవతలందరూ ఒకేసారి ముక్తకంఠంతో ఆమెను భక్తితో స్తుతించారు. ఇలా దేవతలందరూ తనను భక్తితో స్తుతించడం వల్ల సంతోషించిన శ్రీ మహాలక్ష్మీదేవి దేవతలందరినీ ఒక వరం కోరుకోమంటుంది. అదే సమయంలో ఇంద్రుడు దేవతలందరి తరపున ఇలా వరం ప్రసాదించమని అడుగుతాడు. అమ్మా, మేము ఏ స్తోత్రంతో స్తుతించామో ఆ స్తోత్రాన్ని ఎవరు పఠించినా నువ్వు వారిని విడవకుండా శాశ్వతంగా వారిపై నీ దయను, కరుణను కురిపించి వారి కష్టాలన్నిటినీ తీర్చాలి తల్లి అని అంటాడు. అందుకు శ్రీ మహాలక్ష్మీదేవి సంతోషంగా తదాస్తు అంటుంది. ఆ స్తోత్రం ఏంటంటే, నమస్తే సర్వలోకానాం జననీమబ్ది సంభవాం శ్రియమునిద్ర పద్మాక్షీం విష్ణు వక్షస్థల స్థితాం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో ఈ స్తోత్రాన్ని ఒక్కసారైనా జపిస్తే చాలు, వారికి అక్షయంగా సిరి సంపదలు కురిపించేలా, భోగభాగ్యాలు కలిగేలా శ్రీ మహాలక్ష్మీదేవి దీవిస్తుంది. లక్ష్మీదేవి యొక్క శాశ్వత కరుణ కలగాలి అంటే ఇది ఒక్కటే మార్గమని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మంత్రాన్ని చదవడం రానివారు కనీసం చదివే సమయంలో వినడం వల్ల కూడా అంతటి శక్తి వస్తుంది. అత్యంత పవిత్ర మాసంగా భావించే శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. చేయకూడని ఆ పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రావణ మాసాన్ని హిందువుల మాసంగా భావిస్తారు. ఈ మాసంలో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మంగళవారం, గురువారం, శుక్రవారం భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరిపై ఉంటుందో వారిని ఉన్నత స్థితిలో ఉంచుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేనివారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఎంత కష్టపడినా ధనం నిలవదు. చేతిలోకి డబ్బు వచ్చినట్లే వచ్చి పోతుంది. అప్పులతో తీవ్ర మనస్తాపానికి గురవుతారు. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో అమ్మవారికి పూజలు చేసి అనుగ్రహాన్ని పొందుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో మనం చేసే కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. మరి అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ఇంటి ప్రధాన గడపపై కూర్చోవడం, కాలు పెట్టడం చేయకూడదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావించి పూజించాలి. గడప అంటేనే లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపును గడపకు రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. అలాగే చీపురును కాలితో తన్నకూడదు. ఇంట్లో రోలుపై కూర్చోవడం, తొక్కడం, తన్నడం చేయకూడదు. ఇలా చేయడం దరిద్రం. బయటికి వెళ్ళి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఎందుకంటే ఎక్కడ శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. శ్రావణ సోమవారం, మంగళవారం, శుక్రవారాలలో లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. దీపం వెలిగించకుండా ఉండకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. ఈ సమయంలో ఎవరింట్లో అయితే దీపం వెలుగుతుందో అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను కలిగించి ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. అదేవిధంగా సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో ఎవరూ కూడా తల దువ్వుకోవడం చేయకూడదు. ఎందుకంటే సూర్యుడు అస్తమించే సమయంలో అద్దాన్ని చూడకూడదు. శ్రావణమాసంలోనే కాక ఎప్పుడైనా ఆడవారిని బాధ పెట్టకూడదు. ఏ ఇంట్లో ఆడవాళ్ళు బాధపడుతూ ఉంటారో ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు నవ్వుతూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవారిలో లక్ష్మీకళ ఉంటుందని పెద్దవాళ్ళు చెబుతారు. అందుకే స్త్రీలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
శ్రావణ మాసంలో ఉదయం ఆరు గంటల లోపే ముగ్గును వేసి ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. శ్రావణ మాసంలో మాంసాహారం భుజించకూడదు. ఉప్పును కూడా శ్రావణ మాసంలో ఎవరికీ ఇవ్వకూడదు. శ్రావణ మాసంలో ఆడవాళ్ళు నెలసరి ఉంటే ఆ ఇంట్లోని మిగిలిన వారు దేవాలయాలకు వెళ్ళకూడదు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలలో, శుక్రవారాలలో డబ్బుని అప్పుగా ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ చేయకూడదు. ఇలాంటి పనులు జ్యేష్ఠాదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్లు అవుతుంది. ఇంటికి దరిద్రం పడుతుంది. శ్రావణ మాసంలో మాంసాహారం తినకుండా లక్ష్మీదేవికి ప్రతిరోజు పూజ చేయాలి. అంతేకాదు, ఇంట్లోని వారు మద్యపానం చేయకుండా ఉండాలి. అలాగే మంగళవారం, శుక్రవారాలలో నల్లటి రంగు బట్టలను ధరించకుండా ఉండాలి. అంతేకాదు, శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం చేసుకోవడం అస్సలు చేయకూడదు. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చెయ్యాలి. దీపం వెలిగించే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతాయని మన పురాణాలు చెబుతున్నాయి.